ఏపీ వ్యాప్తంగా రేషన్ బియ్యంపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. గుంటూరు జిల్లాలో ట్రాఫిక్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే మాధవి విస్తృతంగా పర్యటించారు. వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. ప్రజల సౌకర్యం కోసం ట్రాఫిక్ నియంత్రించడానికి ఫ్లైఓవర్ నిర్మాణం చేపడుతున్నామని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో గుంటూరు సమస్యల వలయంలో నెలకొందని అంటున్న ఎమ్మెల్యే గల్లా మాధవితో మా ప్రతినిధి Veeraswamy face to face.
Galla Madhavi ఉన్నారు. గల్లా మాధవితో మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు నుంచి బ్రిడ్జిల నిర్మాణం జరుగుతుంది, ఒకవైపు నుంచి శంకరవరం ఫ్లైఓవర్ కూడా వస్తుంది. ఎందుకు ప్రధాన ఉద్దేశం ఏంది? ఇప్పుడు తనిఖీలు చేయాల్సిన అవసరం ఏముంది? దేనికొని తనిఖీలు చేస్తున్నారు?
సార్, మామూలుగానే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పూర్తిగా ట్రాఫిక్ మయం. ఎందుకంటే నిత్యం ఇక్కడే మన కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, కమిషనరేట్ ఆఫీస్ కానివ్వండి, ఎస్పీ బంగ్లాస్ కానివ్వండి, ప్రధానంగా ఉద్యోగస్తులు, హయ్యర్ అఫీషియల్స్, హై డిపార్ట్మెంట్స్ అన్నీ ఇక్కడే ఉన్న పరిస్థితి. షాపింగ్ కాంప్లెక్స్లు, దానికోసం వచ్చే సిబ్బంది కావచ్చు, కస్టమర్లు కావచ్చు, ఇక్కడే ఉన్న పరిస్థితి. సో ప్రధానంగా మనకి ట్రాఫిక్ అనేది ఎక్కువ శాతం మన గుంటూరు వెస్ట్లో కనిపిస్తుంది. ముందు నుంచి కూడా ఇటు సిగ్నల్స్ వైఫల్యం అవ్వచ్చు, లేదంటే స్పీడ్ బ్రేకర్స్ ప్రాపర్గా లేని పరిస్థితి కావచ్చు, సీసీ కెమెరాస్ సరిగ్గా పనిచేయని విధ విధానం కావచ్చు. ఏదైతేనేమండి, గడిచిన ఐదు ఐదు నుంచి ఆరు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఈ ట్రాఫిక్ ఒక ప్రాపర్ వే, ఒక స్ట్రీమ్ లైన్ చేయని పరిస్థితి మనం నేనైతే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గమనించాను. సో దీని మీద దృష్టి పెట్టి ముందు ప్రధానంగా మేజర్గా మనం ఎదుర్కొంటున్న సమస్యల మీద ఫోకస్ చేస్తున్న పక్షంలో ఈరోజు స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేయడం జరిగింది, సిగ్నల్స్ని ఏర్పాటు చేయించడం జరిగింది. సీసీ కెమెరాస్ మీద కూడా ఇప్పుడు దృష్టి పెట్టి ఎస్పీ గారికి ఆల్రెడీ మేము వచ్చి రాగానే ఎస్పీ గారికి లెటర్ పెట్టి మరీ సీసీ కెమెరా స్ట్రీమ్ లైన్ చేయాలండి, మొత్తం కాన్స్టిట్యుయెన్సీ కూడా అండర్ సర్వేలెన్స్ ఉండాలి అన్నది మా ఆకాంక్ష. కాబట్టి దాని మీద మీరు వర్క్ చేయాలి అన్నప్పుడు సార్ కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి లా అండ్ ఆర్డర్కి కంప్లీట్ డిస్ట్రిక్ట్ వైడ్గా కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఎక్కడైనా ఏ కమర్షియల్స్కైనా కూడా కంపల్సరీగా కెమెరాస్ ఉండాలి, ముందు వాళ్ళు దాన్ని ఇనిషియేటివ్గా తీసుకొని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా మా డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా ప్రతి పబ్లిక్ బంగ్లాకి సీసీ కెమెరా ఉండాలి అని చెప్పి సార్ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ఈవెన్ సిబిఎన్ గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి సర్వేలెన్స్ మీద చాలా దృష్టి పెట్టడం జరిగింది.
ఒకవైపు నుంచి చూసుకుంటే మీరేమన్నా ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తున్నారు, మరోవైపు చూసుకుంటే మాత్రం అక్కడ తొలగించాల్సిన పరిస్థితి ఉంది కొన్నాళ్ళకి. వాళ్ళందరూ కూడా న్యాయం చేసే విధంగా మాత్రం మీ ప్రభుత్వం పనిచేస్తుందంటారా?
సో ఇలాంటి ఇలాంటి నేపథ్యంలో మనకి డెవలప్మెంటల్ ప్రాసెస్ ఇంకా జరుగుతున్నప్పుడు ప్రధానంగానే బోల్డంత సమస్య ఇక్కడ ట్రాఫిక్ ఉంది. రేపు పొద్దున జరిగే ప్రతి డెవలప్మెంట్ ప్రాసెస్కి ఖచ్చితంగా ఎంతో కొంత అసౌకర్యం అనేది ప్రజలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ట్రాఫిక్ ప్రధానంగా ఎదుర్కొనే సమస్యలు ముందుగా ట్రాఫిక్ ఇందులో, కాబట్టి దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఎంత బాధ్యతగా మేము రోడ్ల మీదకి వచ్చి నిజంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో ఫోకస్ చేస్తూ ఉన్నాము. దాన్ని అనుసరించే రేపు పొద్దున మీరు అన్నట్టుగా బ్రిడ్జ్ పనులు జరగడం కానివ్వండి, రోడ్ వైండింగ్స్ జరగడం కానీ, ఏ అభివృద్ధి పని జరుగుతున్నా కూడా ట్రాఫిక్ సమస్య ఉత్పన్నం అవుతూ ఉంటుంది కాబట్టి దానికోసం డైవర్షన్ మార్గాలు ఏమున్నాయి, హెవీ ట్రాఫిక్స్ని ఎటు డైవర్ట్ చేయాలి, లేదంటే స్పీడ్ని ఎలా కంట్రోల్ చేయాలి, పబ్లిక్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ ఇందులో, వాళ్ళకి ఎలా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, వాళ్ళకి అసౌకర్యంగా కలిగించకుండా గంటలు గంటలు అలాగ ట్రాఫిక్లో ఉండి వెయిట్ చేస్తున్న పరిస్థితిలో ప్రతి ఒక్కరు కూడా అసహనం వ్యక్తం చేస్తారు, అది చాలా సహజం. అయితే అప్పుడు కూడా వారికి చాలా సానుకూలంగా అక్కడ ఉన్న ట్రాఫిక్ సిబ్బంది కానివ్వండి, అఫీషియల్స్ కానివ్వండి, ఎలా వాళ్ళని డీల్ చేయాలి అనే అంశాల మీద దృష్టి పెట్టి ఈరోజు అన్ని పాయింట్స్లో దృష్టి పెట్టి కంప్లీట్గా వర్క్ చేస్తూ ఉన్నామండి.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం ఎమ్మెల్యే గల్లా మాధవి చూస్తున్న పరిస్థితి మాత్రం రాష్ట్రంలో ఏదైతే ఉందో రేషన్ మాఫియాపై, అదేవిధంగా ఎక్కడైనా మద్యం అక్రమ మద్యం కూడా ఉక్కుపాదం మోపుతాం అంటున్నారు. దాని విధంగా చూసుకున్నట్లయితే మాత్రం తాము కూడా కట్టడి చేస్తామని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో పాటుగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ రోజు స్పెషల్ రైడ్లో ట్రాఫిక్ అధికారులతో కలిసి ఏదైతే ఉందో అందరికీ ట్రాఫిక్ లేకుండా నియంత్రించే భాగంగా ఇక్కడ నియంత్రణ కొనసాగించే విధంగా పర్యటన కొనసాగుతుందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీతో వీరాస్వామి, స్వతంత్ర న్యూస్, గుంటూరు.